పురుగుల మందే నీకు పెరుగన్న మాయను. కరవీడి భూతల్లి చెంతకు చేరి.
జై శ్రీరామ్. నా పేరు రాజులపాటి జమదగ్ని, రామాణ్య ఉత్తరపల్లి గ్రామం, గూడూరు మండలం. పెడన ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను ఇప్పుడు నామినేషన్ దాఖలు చేసి ఉన్నాను. నామినేషన్ దాఖలు చేసిన తర్వాత 5 పుణ్యక్షేత్రాల్లో ప్రమాణం చేసి నేను లంచం అంటే అక్రమార్జన అంటారు దీన్ని, లంచం అంటే ఒక్క రూపాయి తీసుకోను అని, ఎవరి దగ్గర లంచం ఆశించను అని 5 పుణ్యక్షేత్రాల్లో ప్రమాణం చేస్తాను మొక్కుకున్నాను. కాణిపాకం వరసిద్ధి వినాయకుడి దగ్గర, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి దగ్గర, ద్వారకా తిరుమల అదే చిన్న తిరుపతి వెంకన్న స్వామి దగ్గర, అన్నవరం సత్యనారాయణ దగ్గర, ఇప్పుడు అరసవల్లి శ్రీ సూర్యనారాయణమూర్తి దేవాలయం దగ్గర. ఈ నా 5 దేవాలయాలైనా సరే లీగల్గా వీడియోస్ ఫోటో తీసుకోవడం వలన తీయలేకపోయాం. ఇక్కడ వచ్చేసేపటికి ఇప్పుడు లాస్ట్ గుడి బయట నుండి తీయడం జరుగుతుంది. నేను ఎమ్మెల్యే అభ్యర్థి కనుక గెలుపొందినట్లయితే, మీరు గెలిపించినట్లయితే నేను ఎటువంటి ఎవరి దగ్గర లంచం తీసుకోను, ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని దీని ప్రమాణ యొక్క విలువ. అదేవిధంగా ఈ మొక్కులన్నీ తీసుకోవడం వల్ల లాస్ట్లో ఈ వీడియో తీసి మీకు పంపించడం జరుగుతుంది. జై శ్రీరామ్.